ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మీకు ఒక మంచి మొక్క గురించి వీడియో పెట్టడం జరుగుతుంది. ఈ మొక్క అందరికీ అవసరమే, అదే ఇండిగో ప్లాంట్ అండి. అయితే చాలామంది నన్ను కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, సార్ మీరు ఇండిగో ప్లాంట్ని ఎండాకాలంలో చూపించారు, వర్షాలు పడే టైంలో ఏ విధంగా ఉంటుంది, అది ఏ రంగులో ఉంటుంది, కాయలు ఏ రంగులో ఉంటాయి, లేదా పువ్వులు ఏ రంగులో ఉంటాయి అని అడుగుతున్నారు. ఇంకొంతమంది అయితే ఇది ఎక్కడ దొరుకుతుందండి, లేకపోతే ఎలా కొనుక్కోవాలని అడుగుతున్నారు. యాక్చువల్గా ఇది ఉచితంగా దొరికే మొక్క, చాలామందికి ఊరికే దొరుకుద్ది అనమాట. అంటే పల్లె ప్రాంతాల్లో అయితే పొలం గట్ల మీద ఉంటుంది, రైలు కట్టల పక్కన ఉంటుంది. కాకపోతే దీంట్లో ఉన్న గొప్ప ఇదేమిటంటే మొక్కని మీరు గుర్తుపట్టగలిగితే ఈజీగా తెచ్చుకోవచ్చు. లేకపోతే ఈ మధ్య ఇండిగో లీ లీఫ్ బయట అమ్ముతున్నారు, పౌడర్ బయట అమ్ముతున్నారు, ఇండిగో సీడ్స్ కూడా అమ్ముతున్నారు ఆన్లైన్లో. మీరు కావాలంటే తెచ్చుకోవచ్చు. అయితే మొక్కని ఎవరైతే గుర్తుపడతారో వాళ్ళకి మాత్రం ఉచితంగా లభిస్తుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది వర్షాకాలంలో మనకి లభించే మొక్క అన్నమాట. అంటే ఈ విధంగా పెరుగుతుంది. ఇది వెంపలి చెట్టు ఆకులను పోలి ఉంటుంది. చాలామంది చూడంగానే అనుకుంటారు ఇదైతే వెంపలి చెట్టు అని అనుకుంటూ ఉంటారు అనమాట. కాకపోతే వెంపలి చెట్టు ఆకుల్లాగానే ఉంటుంది. అయితే వెంపలి కాయలు వేరుగా ఉంటాయి, ఇండిగో కాయలు వేరుగా ఉంటాయి. మీకు ముందు చూపించాను, ఇండిగో కాయలు బారుగా నల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది మీకు చూడండి, ఏదో చింత చిగురు పువ్వులాగా ఎర్రగా ఉంది ఈ పువ్వు. మీరు ఈజీగా తేలిగ్గా గుర్తుపట్టవచ్చు అనమాట ఈ ఆకుని చూస్తే. కాబట్టి మొదటగా ఏంటంటే ఈ ఆకుని లేదా చెట్టుని గుర్తుపట్టడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే మీరు తేలిగ్గా దొరుకుతుంది, ఉచితంగా దొరుకుతుంది అనమాట. అయితే మరి ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షాకాలంలో మొక్క ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రస్తుతం వర్షాలు పడే సీజన్ కాబట్టి మొక్క ఎంత ఎత్తు పెరుగుతుంది, లేకపోతే దీని కాయలు ఎలా ఉంటాయి, పువ్వులు ఎలా ఉంటాయి గుర్తుపట్టడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇండిగో ప్లాంట్ గురించి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇది ఎర్ర జుట్టుని నల్లగా ఏ విధంగా మారుస్తుంది అనే సంగతి చాలామంది ఆడవారికి తెలుసు. అయితే దీంట్లో ఏమేమి ఔషధ గుణాలు ఉన్నాయి అన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. ఒకవేళ కనుక ఈ ఔషధ గుణాలు, ఈ ఆకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేకపోతే దీని యొక్క కాడ ఏ విధంగా ఉపయోగపడుతుంది, వేరు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవాలంటే మాత్రం తప్పకుండా ఇదే ఛానల్లో రెండు వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇండిగో ప్లాంట్ గురించి, అంటే ఇండిగో కాయల గురించి, గింజల గురించి, ఆకు గురించి చూపించడం జరిగింది. చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి.